ఫామ్లో ఉన్న ఎగ్జోటిక్ ఫ్రూట్స్లో భాగంగా ఇది ఒకటి వెరైటీ అండి. ఇది నేరేడే, కానీ అందరూ రెగ్యులర్గా నేరేడేమనుకుంటారు, రెగ్యులర్ నేరేడు కాదండి, థాయిలాండ్కి చెందిన థాయ్ కింగ్ నేరేడు. దీని స్పెషాలిటీ ఏంటంటే మీకు నార్మల్గా నేరేడు వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల్లో అయితే జూన్ జూలై వర్షాలు పడ్డ తర్వాత అప్పుడు స్టార్ట్ అవుతుందండి ఫ్రూట్ రైపెనింగ్ అనేది. ఇవి మనకు ఆల్రెడీ ఇప్పుడు రైపెనింగ్ వచ్చేస్తాయి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ రైతుకు బెనిఫిట్ అయ్యేది ఇదే ఫ్రూట్. ఇదేంటంటే నేరేడు అనేది మార్కెట్లో మంచి డిమాండ్ ఫ్రూట్. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా హెవీగా ఉంటాయి. దానివల్ల అలాగే ఇది టూ మంత్స్ బిఫోర్ వస్తుంది కాబట్టి మనకి మార్కెట్లో మంచిగా సర్వైవ్ కావచ్చు రైతు వీటిని వేసుకుంటే. దీని స్పెషాలిటీ ఏంటంటే ఫ్రూట్ సైజ్ కూడా చాలా బిగ్ సైజ్ ఉంటుంది మన నార్మల్ వెరైటీతో పోలిస్తే. అలాగే స్వీట్ కూడా ఎక్కువగా ఉంటుంది, సీడ్ సైజ్ కూడా కొంచెం చిన్నగానే ఉంటుంది. దాంతోపాటు ఇది మనకి నార్మల్ మన లోకల్ నేరేడు తింటే ఏమవుతుందంటే లోకల్ నేరేడు తిన్నప్పుడు మనకి లేయర్ లాగా ఫామ్ అవుతుంది నోట్లో. అదేంటంటే దీంట్లో పర్సంటేజ్ అనేది తక్కువగా ఫామ్ అవుతుంది, మన లోకల్ నేరేడులో ఎక్కువగా ఫామ్ అవుతుంది. దీంట్లో మీకు పల్ప్ పర్సంటేజ్ కూడా చాలా హెవీగా ఉంటుంది.